అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. గురించి చెప్పబోయే ముందు మీ అందరికీ ఇంకొక విషయం అయితే చెప్పాలండి. మీ అందరూ గమనించారో లేదో తెలియదు కానీ చెప్పడం నా బాధ్యత కనుక చెప్తున్నాను. నా ఛానల్ నేమ్ వచ్చేసి చేంజ్ చేశానండి. ఇంతకు ముందు నా ఛానల్ నేమ్ వచ్చేసి మీ మహాలక్ష్మి అని ఉండేది కదా. నా ఛానల్ నేమ్ వచ్చేసి లక్ష్మీ కార్తిక్ 626 vlogs. మన ఛానల్ ఎక్కువగా vlogs ఉంటాయి కాబట్టి vlogs అని పెట్టాను. నా పేరు వచ్చేసి లక్ష్మి అండి. మా హస్బెండ్ పేరు వచ్చేసి కార్తిక్. 626 అంటే మాది జూన్ 26లో మ్యారేజ్ అయింది, అందుకే 626 అని పెట్టాను. నా ఇన్స్టా ఐడి కూడా సేమ్ అండి. ఎవరైనా ఫాలో చేయకపోతే వెళ్ళి ఫాలో చేసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ అవుతాయి. ఛానల్ని ఫస్ట్ నుండి ఫాలో అయ్యే వారికి నా గురించి తెలుసు. కొత్తగా న్యూ సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు కదా, వాళ్ళ కోసం మళ్ళీ అయితే చెప్తున్నాను. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఈ రోజు వీడియో ఏంటంటే గనక పిల్లలకైతే హాలిడేస్ అయితే ఇచ్చేసారు కదండి. ఇంకా అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్ళాలనుకుంటున్నాను. ఇంకా ఈ మంత్లో మా పాపకి 9th month అయితే వస్తుందన్నమాట. ఇంకా అన్నప్రసన్నం అయితే మా సైడ్ 9th మంత్లోనే చేస్తాం. ఇప్పుడు చాలా మంది యూట్యూబ్స్ వీడియోస్లో అయితే చూసానండి, 6 మంత్స్ వచ్చిన 6 డేస్కి అయితే చాలా మంది చేస్తూ ఉంటారు. సో మా సైడ్ అయితే నేను మా పెద్ద పాపకి 9th మంత్లోనే చేశాను కనుక చిన్న పాప కూడా 9th మంత్లోనే చేస్తాను. డేస్ అయిపోతుంది కదా వీడియోస్ పెట్టి, ఎంత ఫాస్ట్గా వీడియోస్ పెట్టాలి అని అనుకుంటానో అంత లేట్ అవుతుంది. ఇంకా నా డెలివరీ అయిన తర్వాత మేము హౌస్ అయితే చేంజ్ అయ్యాము. మన లేడీస్ అందరూ కిచెన్లోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తాం గనక కిచెన్ అంతా బాగుండాలని అనుకుంటాం కదా. ఇప్పుడు మేము ఉండే హౌస్ వచ్చేసి కిచెన్ చాలా పెద్దది. ఎక్కడ వస్తువులు అయితే అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. కానీ గ్యాస్ పెట్టే ప్లేస్ ఉంది కదా, అదంతా కొంచెం అంత నచ్చలేదు నాకు. అప్పుడు నేను మీషోలో ఈ సీడ్స్ అనేవి ఆర్డర్ పెట్టాను. కానీ వాటర్ ప్రూఫ్ అయితే బాగుండేది. అది పేపర్లో ఉండటం వల్ల ఏం పెట్టినా కూడా మరకల్లాగా డాగుల్లాగా అయిపోతుంది అనమాట. సో అందుకే అదంతా తీసేసి క్లీన్ చేసేసాను. ఇక్కడ నేను చూపిస్తున్న మిక్సీ వచ్చేసి bullet mixie jar, Cookwell company వాళ్ళదనమాట. సో చాలా బాగుంది. నేను ఎస్పెషల్లీ మా చిన్న పాప కోసం అయితే తీసుకున్నాను. తనకి ఉగ్గు అనేది ప్రిపేర్ చేయడానికి జ్యూసెస్, ప్యూరీస్ అవి పెడతాం కదా, సో దానికోసం అయితే తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే లింక్ అనేది షేర్ చేస్తాను, కామెంట్ చేయండి. ఇంకా నేను అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి ఒకసారి హౌస్ అంతా క్లీన్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇంకా మళ్ళీ నేను తిరిగి వచ్చేటప్పటికి ఇంకా ఎక్కువ గలీజ్ అయిపోతుంది కదా అనేసి అయితే ఇంకా ఫస్ట్ వచ్చేసి కిచెన్ రూమ్ అది సామాన్ అన్ని తీసేసి అవన్నీ క్లీన్ చేసి నేను అనుకున్నాను అంటే అది అర్ధరాత్రి అయినా చేసే వరకు ఊరుకోను. కానీ ఇప్పుడు వెళ్ళేది కొంచెం ఇంకా టైం ఉంది, 25, 20 ఆ డేట్లో అయితే వెళ్తాం అనమాట. ఇంకా కొంచెం కొంచెంగా చేసుకోవచ్చు. ఇంకా ఇద్దరు పిల్లలతో అంటే కష్టం. పెద్ద పాప తన పని తను చేసుకుంటుంది, తినటం కానీ ఏదైనా. ఇంకా చిన్న పాపకు ఫీడింగ్ ఇవ్వటం అయినా సాలిడ్స్ కూడా స్టార్ట్ చేశాను కనుక తను తినేటప్పటికి 1 అవర్ అలా పడుతుంది. చంటి పిల్లలకి తినిపించాలంటే చాలా టైం పట్టేస్తుంది. ఒక పెద్ద టాస్క్, మీ అందరికీ కూడా తెలుసు కదా! ఇంకా ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా కొంచెం కొంచెం వర్క్ అయితే చేస్తున్నాను. చేయాలంటే 1 డేలో చేసేస్తాను, చెప్పాను కదా! కానీ ఎందుకులే అనేసి స్లోగా అయితే చేసుకుంటున్నాను. ఇల్లంతా గందరగోళంగా చేసేయకుండా కొంచెం కొంచెంగా తీసుకొని క్లీన్ చేసి మళ్ళీ సర్దుకొని అలా చేశాననమాట. నాకు గ్లాస్ ఐటమ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం.
పిల్లల డ్రెస్సెస్, నా డ్రెస్సెస్ అయితే ఆన్‌లైన్‌లోనే ఎక్కువగా తీసుకుంటాను డైలీ యూజ్‌వి. బర్త్‌డేకి అలా ఫెస్టివల్స్‌కి అయితే మాత్రం బయటనే తీస్తాను. ఎందుకంటే కొంచెం కాస్ట్‌లీగా తీస్తాం కదా! చూసి తీసుకుంటే బెటర్ అన్నట్టు. సరుకుల విషయానికొస్తే అమ్మ చూసుకుంటుంది గనక నాకేవైనా పర్సనల్‌గా కావాలంటే రిలయన్స్ గానీ, డీమార్ట్ గానీ వెళ్తాను. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాత్రం గ్లాస్ ఐటెమ్ తీసుకొస్తాను ఏదో ఒకటి. ఈసారి వెళ్ళేటప్పుడు పాపకి సెర్లాక్స్, ఉగ్గు అవన్నీ ప్రిపేర్ చేయాలి కాబట్టి తన కోసమని 3 గ్లాస్ జార్స్ అయితే తీసుకొచ్చాననమాట.
రెండైతే చాలు. మన సూరన్న మా ఇంటి ముందే ఉంటారు సాయంత్రం వరకు. ఇంకా ఆ టైంలోనే తొందరగా క్లీన్ చేసేసుకొని ఎండలో అయితే ఆరబెట్టేసాను. ఈలోపు మా పాప అయితే లేచిపోయిందనమాట. ఇంకా ఇది నైట్ క్లిప్ అనమాట. ఇంకా మధ్య మధ్యలో అయితే వీడియోస్ షూట్ చేయలేదు. ఇంకా అన్నీ కూడా వీడియోస్‌లో పెట్టడం ఎందుకు అన్నట్టుగా సర్దుకునే టైంలోనే వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా నైట్ అయితే కుకింగ్ అయితే చేస్తున్నాననమాట. ఇంకా సర్దడానికి అయితే చాలానే ఉంది. ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఒక పక్కన ట్రబ్‌లో అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే సర్దుకోవచ్చు అన్నట్టుగా. ఇంకా ఈ మధ్యన ఏంటో కూడా అసలు హెల్త్ అయితే సపోర్ట్ చేయట్లేదండి. ఫస్ట్ డెలివరీ తర్వాత అంతేం అనిపించలేదు కానీ, సెకండ్ డెలివరీ తర్వాత మాత్రం అసలు హెల్త్ సపోర్ట్ చేయట్లేదు. ఎంత స్పీడ్‌గా వర్క్ చేస్తున్నా కూడా ఇంకా ఇంట్లో పని కనిపిస్తూనే ఉంటుంది. పిల్లలతోని యూట్యూబు ఇవన్నీ నా వల్ల అయితే కావట్లేదు. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, యూట్యూబ్ ఇవన్నీ మనకంత సెట్ కావేమో అని. కానీ అందరూ చేస్తున్నారు, మనం చేస్తే ఏముంది, ఎప్పుడు కాకపోయినా తర్వాత ఎప్పుడైనా సక్సెస్ అవ్వచ్చు కదా! ఇంట్లో ఉండి ఖాళీగా ఏదో ఒకటి చెయ్యాలి అనే నా ఆలోచన అసలు పోవట్లేదనమాట. ఇంకా నైట్ వచ్చేసి కిస్మిస్, బాదము, అమ్మ కోసం మార్నింగ్ అంబలి పిండి అయితే ముందే నానబెట్టేస్తున్నాను అనమాట. పచ్చిపిండి అంబలి కంటే నైటు వాటర్‌లో నానబెట్టేసి మార్నింగ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అది హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఇంకా రైస్ కూడా అలానే ఒక ఉల్లిపాయ వేసేసి, పాలు, పెరుగు వేసి ఫర్మెంట్ అయితే చేస్తాను. అది హెల్త్‌కి చాలా మంచిదనమాట. సమ్మర్ వచ్చిందంటే ఇంకా టిఫిన్స్ అన్నీ ఆపేసి ఇలా చద్దన్నమే ప్రిపేర్ చేస్తాను. పిల్లలకి, మా పాప కూడా చాలా ఇష్టంగా తింటుంది. అది కూడా మిల్క్ మీగడది తీయకుండా వేస్తాననమాట. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి 7:30కి అలా లేచాను. ఎందుకంటే ముందు రోజు ఇంట్లో పనంతా చేసేటప్పటికి కొంచెం స్ట్రెస్ అయ్యి హాయిగా పడుకున్నాను అనమాట. ఇంకా కొంచెం లేట్‌గా అయితే లేచాను. మామూలుగా అయితే 6కి అలా లేస్తాను. మా ఇంట్లో అయితే మోటార్ లేదు, వాటర్ వచ్చేది 6కి అనమాట. ఇంకా ఆ టైంలోనే లేస్తాను. ఇంకా ఈరోజు అయితే వాటర్ రాదు, అందుకే 7:30కి అయితే లేచాను. నేను ముగ్గు వేస్తుంటే మా పాప ఎప్పుడు కూడా నా పక్కనే ఉండి నేర్చుకుంటూ ఉంటుంది.
తను 3 ఇయర్స్ ఉండేటప్పుడు అనమాట చాలా బాగా వేసేది ముగ్గు. ఆ వీడియో క్లిప్ ఏదైనా ఉంటే పక్కన యాడ్ చేస్తాను చూడండి. ఇంకా నేను వేసింది చూసి తను కూడా పక్కనైతే వేస్తూ ఉందనమాట. అమ్మ నేను వేస్తాను ఇవ్వు ఇవ్వు అంటే, సరేలే వెయ్యి, నేను వీడియో షూట్ చేసి పెడతాను అందరూ చూస్తారంటే తీయు అని చెప్పింది. అందుకే వీడియో అయితే తీస్తున్నాను. చూడండి ఎంత బాగా వేస్తుందో, ఈ ఏజ్లోనే ఎంత బాగా వేస్తుందంటే కొంచెం పెద్ద అయ్యాక నాకు ఈ ముగ్గులు వేసే శ్రమ అయితే ఉండదు అన్నట్టు. ఇంకా నేను నా చిన్నప్పుడు ముగ్గులు ఎలా నేర్చుకునేదాన్ని అంటే, ఎవరైనా ఇంటి ముందు ముగ్గు వేస్తారు కదా, ఆ టైంలో నేను షాప్కి గట్టా వెళ్ళాను అనుకోండి, నైట్ టైం అయినా మార్నింగ్ అయినా నాకు ఆ ముగ్గు నచ్చింది అనుకోండి, అక్కడ నించొని చుక్కలైతే లెక్క పెట్టేసుకునేదాన్ని ముందుగా. ఇంటికి వెళ్ళాక బుక్ తీసి బుక్లో చుక్కలన్నీ పెట్టేసుకునేదాన్ని. వాళ్ళు ఎప్పుడు పడుకుంటే వాళ్ళ ఇంటి ముందుకెళ్ళి ఆ డిజైన్ అనేది అలా వేసుకొని ఇంటి దగ్గరకు వచ్చి మళ్ళీ ప్రాక్టీస్ చేసి మళ్ళీ చూడకుండా ఒకసారి వేసేదాన్ని అనమాట. నేనైతే ముగ్గులు ఇలానే నేర్చుకున్నాను. నేనైతే ముగ్గులు చాలా బాగా వేస్తాను. ముగ్గులు బాగా వేస్తాను కానీ కోన్ డిజైన్స్ అవి వేయడం రాదు. నేను ముగ్గులు వేయడం చూసి అందరూ నాకు కోన్ డిజైన్స్ వేయడం వచ్చేమో అనుకుని అందరూ వచ్చి కోన్ పెట్టవా అక్క, కోన్ పెట్టవా అక్క అనేవారు అనమాట. నాకేమో కోన్ పెట్టడం రాదు అంటే పరుగు పోయినట్టు ఉంటుందని ఇంకా నాకు టైం లేదు ఇప్పుడు పెట్టడానికి అనేసేదాన్ని. ఒక్కొక్కరు మాత్రం నిజం చెప్పేసేదాన్ని. నిజంగా నాకు రాదు అంటే వాళ్ళు అస్సలు నమ్మేవాళ్ళు కాదు. ఆ ముగ్గులు ఎంత బాగా పెడతావు నీకు రాదా అని మేము నమ్మం అంటే, నిజంగా రాదు, నేను ఎప్పుడు కూడా పెట్టుకోను చెప్పినా కూడా కొంతమంది నమ్మరు. నేను కూడా ఎప్పుడు కోన్ డిజైన్స్ అవి పెట్టుకోను. ఎవరితో పెట్టించుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదన్నమాట. నాకు నచ్చితే చుక్కలు చందమామ అదే పెడతాను. పాపకు కూడా అదే పెట్టేదాన్ని. ఏదో వస్తే ఆ మొబైల్లో చూసి డిజైన్ మా పాపకి నాలా కాదు కొంచెం పెద్ద పెద్దగా వేయమంటది అనమాట. అప్పుడు మొబైల్లో చూసి తన మటుకైతే వేస్తూ ఉంటాను. మా పాపకి ఆయిల్తో మసాజ్ చేసిన తర్వాత ఇంకా తను పడుకోబెట్టేస్తే నాకు ఇంకా చాలా పని ఉంది కాబట్టి తను పడుకుంటే నేను మొత్తం పని చేసుకుంటాను. చిన్న పాప అయితే అస్సలు అల్లరి పెట్టదు, చాలా బాగా ఆడుకుంటుంది. తను ఎక్కువగా స్లీపింగ్ టైమ్సే ఎక్కువ అనమాట తనకి. చాలా బాగా పడుకుంటుంది. పిల్లలు అలా పడుకుంటే కూడా ఆరోగ్యంగా ఉంటారనమాట. అంటే మీ అందరికీ ఇంకో విషయం అయితే చెప్పడం మర్చిపోయానబ్బా. మా వదినకి మళ్ళీ బాబు అయితే పుట్టాడు. ఫస్ట్ బాబు, మళ్ళీ బాబు అయితే పుట్టాడు అనమాట. పాపం వాళ్ళు చాలా ఆశపడ్డారు పాప పుడుతుందని. మరి మీరు కూడా బాబు పుడుతుందని ఆశపడే ఉంటారు కదా అని అనుకోవచ్చు మీరు. నేనైతే బాబు పుడతారని అయితే అనుకోలేదండి. ఎందుకంటే నాకున్న సిమ్టమ్స్ని బట్టి నాకు సెకండ్ టైం కూడా పాప అని నాకు తెలుసు. మా ఫ్రెండ్స్లో కూడా కొంతమందికి చెప్పాను, పందెం కట్టారనమాట, బాబు పుడతారని ఒకరు, పాప పుడతారని ఒకరు. బయట కూడా చాలా మంది అనేవారు, ఆల్రెడీ ముందు పాప ఉంది కనుక బాబు అనే అంటారు కదా, బాబు కాదు పాప అనేదాన్ని నేను. డెలివరీ అయ్యాక అందరూ అన్నారు పాప పాప అన్నావు, పాపే పుట్టింది అనేసి. ఎందుకంటే నాకు ఉన్న సిమ్టమ్స్ బట్టి నేను అనుకున్నాను, అలానే పాప అయితే పుట్టింది. నేను లంచ్లోకి క్యారెట్ ఆలు అయితే ఫ్రై చేశాను, రసం చేశాను, అన్నం కూడా వండేసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ వీడియో అనమాట. ఈవినింగ్ పిల్లల కోసం ఏదో ఒకటి, అక్క వాళ్ళ పాప కూడా ఉంది కదా, ఏదో ఒకటి చేయక్క తింటాము అంటే ఇంట్లో బ్రెడ్ అది ఉంటే బ్రెడ్ టోస్ట్ అయితే చేశాను వీడియోలో చూసేసి. ఫస్ట్ టైం కనుక కొంచెం పర్లేదు బాగానే వచ్చింది తినడానికి. మా ఇంట్లో అన్ని వస్తువులు ఉంటాయి కానీ కొన్ని కొన్ని పని చేయవు. టీవీ ఉంది కానీ పని చేస్తుంది, కానీ కలెక్షన్ అయితే వేయించలేదు అనమాట. పిల్లలు ఎక్కువగా టీవీకి ఎడిక్ట్ అయిపోతారు ఇప్పుడు హాలిడేస్ కదా అనేసి ఇంకా అమ్మతో కలెక్షన్ అయితే వేయించలేదు.
ఇంకా ఇది కొన్ని మినిట్స్ వీడియో, అంటే దగ్గర దగ్గర ఒక 11 మినిట్స్ 10 మినిట్స్ వీడియో అనమాట. కానీ నేను ఈ వర్క్ అంతా చేసేటప్పటికి 2 డేస్ అయితే పట్టింది. ఇంకా సామాన్ అయితే సర్దేసుకున్నాను. ఇంకా బట్టల విషయానికి వస్తే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఎలాగో సెల్ఫ్లన్నీ సర్దాం కదా అనేసి ఇంకా బట్టలు కూడా సర్దేద్దామని అవన్నీ తీసేసి అమ్మ శారీస్ అయితే కంప్లీట్గా అయితే సర్దేశాను. ఇంకా మా బట్టలు అయితే ఉన్నాయి కిందన. ఇంకా అమ్మ ఏంటంటే అమ్మ బట్టలు ఎక్కువగా కంగాలు అవుతూ ఉంటాయి. తనకి ఏదైనా శారీ కావాలంటే అది కనిపించకపోతే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తీసేస్తుంది. మళ్ళీ సేమ్ అలా పెట్టదనమాట. మావైతే కొంచెం పర్వాలేదు. మా ఇంట్లో వాళ్ళందరికీ ఒక అలవాటు అయితే ఉంది, ఎక్కడ తీసిన వస్తువు అయితే అక్కడ పెట్టము. మరి మీ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతుందో కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా ఇల్లంతా అయితే సర్దేసుకున్నాను. ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఆ సెల్ఫ్ కూడా సర్దేశాను, కానీ సర్దిన తర్వాత వీడియో అయితే షూట్ చేయలేదు. సర్దక ముందు వీడియో అయితే షూట్ చేశాను. మా ఇంట్లో కొన్ని వాడలేని వస్తువులు అంటూ ఉన్నాయన్నమాట, చెప్పాను కదా ఆల్రెడీ ముందే. ఇంకా అందులో డైనింగ్ టేబుల్ ఒకటి అనమాట. డైనింగ్ టేబుల్ మీద అసలు కూర్చొని తినము, అందరూ కూడా కిందనే కూర్చొని తింటాము. ఇంకా ఈ పైన సామాన్లు అయితే అసలు నా వల్లనే కాదు. ఇవి క్లీన్ చేశానంటే ఇంకా నా నడుము పడిపోయినట్టే, ఇంక మరి లేచే ప్రసక్తి అయితే అస్సలు లేదు. అవన్నీ ఇత్తడి సామాన్లు కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవైతే క్లీన్ చేయలేము. లాస్ట్ టైం సంక్రాంతికి అనుకుంటా క్లీన్ చేశాను. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అప్పుడు క్లీన్ చేసుకుందాం అన్నట్టుగా అలా అయితే వదిలేసాను అనమాట. మా ఇంట్లో వాడలేని వస్తువు ఇంకొకటి అయితే ఉంది, అది ఏంటంటే ఫ్రిడ్జ్ రిపేర్ వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఇంక దాన్ని అయితే అసలు పట్టించుకోలేదు. ఇప్పుడు సమ్మర్ అయినా కూడా మేము ఎక్కువగా ఫ్రిడ్జ్ అనేది వాడము. పాలు మీద మీగడ పెడతాను అనమాట ఫ్రిడ్జ్లోని. నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తాను కదా, దానికోసం మీగడ అయితే సైడ్ చేసి పెడతాను. ఇంకా వెజిటేబుల్స్ అవి అంటే కాయగూరలు మా ఇంటి దగ్గరలోనే వస్తాయి, ప్రతిరోజు కూడా ఫ్రెష్గా తీసుకొని వండుకుంటాం అనమాట. ఫ్రిడ్జ్ అయితే యూజ్ చేయలేదు కనుక అలా సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా పాపవి ఉగ్గు పౌడర్ అయితే అయిపోయింది. ఇంకా తన కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. రైస్ పప్పులు కలిపేసి నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఏంటనేది వీడియో అయితే షూట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. దానికి వీడియో అయితే ఇదన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. ప్లీజ్ ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ నా ఛానల్ రికమెండ్ చేస్తుంది, వేరే వాళ్ళకి చూపిస్తుంది అనమాట. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ వీడియోకి లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఉంటాను మరి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేసే బట్టి నా వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకు కూడా తెలుస్తుంది. లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.